పల్నాడు జిల్లా ఆర్యవైశ్య అధ్యక్షులు సుబ్బారావు గారికి, అలాగే ఈ స్టేజిని అలంకరించిన ప్రతి ఒక్క గౌరవ సభ్యులకు, సభ్యులకు ప్రతి ఒక్కరికి నా నమస్కారములు. అట్లాగే ఈ కార్యక్రమానికి హాజరైన సోదరి మనులందరకు నా హృదయపూర్వక నమస్కారం. సరే, ఈరోజు పొట్టి శ్రీరాములు విగ్రహానికి రాజధానిలో చంద్రబాబు నాయుడు గారు సుమారు 7 ఎకరాల భూమి ఇవ్వటం అంటే మన ఆర్యవైశ్యుల మీద చంద్రబాబు నాయుడు గారికి ఎంత ఇప్పుడు వారు చెప్పారు, ఆంధ్రప్రదేశ్లో పొట్టి శ్రీరాములు గారు ఆంధ్రప్రదేశ్ ఏర్పడటానికి ఏమి త్యాగం చేశారో మీరందరూ చూసి ఉన్నారు. ఆ స్ఫూర్తిని తీసుకొని మన ఆంధ్రప్రదేశ్ రావడానికి కారణమైనటువంటి ఆ పొట్టి శ్రీరాములు గారికి ఒక్కసారి మనందరము నమస్కారం చేసుకుందాం. అదే స్ఫూర్తితో మన మీద ఉన్నటువంటి ముఖ్యమంత్రి వర్యులు మన ఆర్యవైశ్యులకి ఇదే కాదు, ప్రతి ఒక్క దాంట్లో అందరితో సమానంగా సహాయ సహకారాలు అందిస్తున్నారు. అలాగే లోకేష్ బాబు గారు కూడా మనము స్పందించి ఏదైనా సమస్య ఉంటే మనందరం కలిసి వారి దగ్గరికి వెళ్తే మనకు ప్రతి పని అవుద్దనే నమ్మకం నాకు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత నా మనసులో కలుగుతుంది. మనం ఏమి మాట్లాడకుండా వాళ్ళ దగ్గరికి పోకుండా మన సమస్యని మన మనసులో ఉంచుకొని మనకేం చేయలేదు అంటే అది వాళ్ళకి తెలియదు. ఏదైనా మన కష్టం వస్తే మనకు అందుబాటులో ఉన్న నాయకుల దగ్గరికి పోయి మనం బాధపడకూడదు, వాళ్ళకి ఇసుకుపుట్టేట్టుగా మనం ప్రయత్నం చేసి మన కార్యక్రమాన్ని మనం నిర్వర్తించుకోవటానికి.
శక్తి సామర్థ్యం మన దగ్గర ఉన్నా సరే అది ప్రభుత్వ కారకంగా ఆంధ్ర రాష్ట్రం కాబట్టి, మన భాష ప్రభుత్వ రాష్ట్రానికి ఆద్యుడు కాబట్టి ఆయన విగ్రహం కానీ ఆ స్మృతివనం కానీ ప్రభుత్వం వాళ్ళు మాత్రమే కంప్లీట్గా చేసేటట్టుగా మనం పోరాడాల్సిన అవసరం ఉంది. మనం చాలా చోట్ల దాన ధర్మాలు చేస్తున్నాం, గుళ్ళకి, గోపురాలకి, విద్యాలయాలకి, దాంట్లో ఎటువంటి అనుమానం లేదు. దీన్ని కూడా చేయగల సత్తా మన దగ్గర ఉంది, కానీ ప్రభుత్వం చేయాలని చెప్పి నేను అనుకుంటున్నాను. అలాగే ఆయన ఆత్మార్పణ చేసిన డిసెంబర్ 15 రోజు.
చూసినా భయపడదు, ఒక రాజేష్ గారిని చూసి భయపడుద్ది. అంటే ఆయన మాట్లాడే మాటలు ఇక్కడ మాట్లాడకూడదు, బాంబులుగా పేలుతాయి. ఏ నాయకుడైనా సరే, ఎవరికైనా సరే ఆయన ముందుండి నడిపించే వ్యక్తి. అందుకని మరి ఒకప్పుడు ప్రభుత్వాల్లో, మాజీ ప్రభుత్వాల్లో చాలా ఇబ్బంది పెట్టారు రాజేష్ గారిని. అలానే మన జిల్లా అధ్యక్షుడు సుబ్బు గారిని ఎంత ఇబ్బంది పెట్టారంటే.
అది ఆర్యవైశ్య ఆత్మీయ సమావేశానికి పొట్టి శ్రీరాములు మెమోరియల్ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో రాష్ట్రంలో పొట్టి శ్రీరాములు గారి విగ్రహానికి జరుగుతున్నటువంటి పనుల కార్యక్రమం కావచ్చు, అలానే ఆర్యవైశ్య కార్పొరేషన్ ద్వారా భవిష్యత్తులో జరిగేటటువంటి పనులు కావచ్చు, ప్రతి పట్టణంలో, గ్రామంలో, మండలంలో ఆర్యవైశ్యులకి ఏదన్నా ఇబ్బంది ఉంటే దాన్ని డైరెక్ట్గా వెళ్ళి చెప్పుకోలేరు కాబట్టి దానికి సంబంధించి ఏదైనా ఇంపార్టెంట్ ఇష్యూస్ ఉంటే దాని మీద కూడా మాట్లాడేటటువంటి అవకాశం కోసం మన ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్ డూండి రాకేష్ గారు రాష్ట్రంలో గ్రౌండ్ లెవెల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఆర్యవైశ్యుని కూడా మనం టచ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. పదవి ఉంది కదా అని మనం ఉన్న చోట ఉంటే ఒక గ్రామంలో.
నియోజకవర్గంలో ఏర్పాటు చేసిన ఆర్యవైశ్య ఆత్మీయ సమావేశానికి విచ్చేసిన ఆర్యవైశ్య ప్రముఖులకి, వేదిక మీద ఉన్న అనేక ఆర్యవైశ్య పెద్దలకి, ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయాలని చెప్పి సుబ్బన్న భావించిన తర్వాత వారికి తోడుగా ఉన్న Anil and team and company అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా. మరి ఈరోజు రెండు సందర్భాలు మీ అందరితో మాట్లాడదామని ఈ ప్రాంతానికి రావటం జరిగింది. ఒక డొనేషను లేకపోతే ఒక పొట్టి శ్రీరాములు ట్రస్ట్ ద్వారా మనం ఏం చేస్తున్నామో తెలియజేయటమే కాదు, ఇందాక పెద్దలు మాస్టర్ గారు అడిగినట్టు అనేక మంది మనసులో అనేక అపోహలు, అనేక డౌట్లు ఉండొచ్చు. అవన్నీ కూడా మీకు క్లారిఫై చేయాల్సిన బాధ్యత నా మీద ఉందని భావించి మీ అందరికీ కూడా అనేక విషయాలు చెప్పడానికే ఈ సభాముఖంగా మీ అందరికీ ముందుకు వచ్చానన్న విషయం తెలియజేస్తా ఉన్నా. కూర్చోండి అమ్మా ప్లీజ్, అన్న కూర్చోవాలి ప్లీజ్, ఇటు కూర్చోండి అమ్మా ప్లీజ్. మరి ఇందాక అడిగారు పొట్టి శ్రీరాములు మెమోరియల్ ట్రస్ట్, ఈ అమరజీవి పొట్టి శ్రీరాములు మెమోరియల్ ట్రస్ట్ని మేము ఏర్పాటు చేస్తాం, మాకు మీరు తగిన సహాయ సహకారాలు అందించండి అని ముఖ్యమంత్రి గారిని అడిగే ముందు అనేక మంది ఆర్యవైశ్య సోదరులు పెద్ద పెద్ద ప్రముఖులతో మాట్లాడినప్పుడు కూడా వారి మనసులో మొట్టమొదటిగా వచ్చిన డౌట్ ఇదే, మనం ఎందుకు కట్టాలి, మనం ఎందుకు డబ్బులు వేసుకోవాలి, ముఖ్యమంత్రి గారు నీకు దగ్గర కదా, నువ్వు చెబితే అనేక పనులు చేస్తున్నారు కదా, ముఖ్యమంత్రి గారినే డబ్బులు ఇచ్చి కట్టించచ్చు కదా అని అడిగినప్పుడు నేను వారికి చెప్పా, నేను కనుక ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి సార్ మీరు బొమ్మ కట్టండి, 58 అడుగులో 40 అడుగులో 100 అడుగులో మీరు బొమ్మ కట్టండి అంటే ఒక్క మాట కూడా కాదనకుండా ఓకే అంటారు. కానీ అది ఎంత ప్లేస్లో పెడతారు? ఒక 25 సెంట్లలో ఒక దిమ్మె కట్టి దాని మీద ఒక విగ్రహం పెట్టి మీరు ఇచ్చిన పని మేము పూర్తి చేశామని అంటారు. అది మనకు గౌరవం వస్తుందా?
వస్తుందా ఆర్యవైశ్యులారా చెప్పండి? దేశంలో అనేక మంది నాయకులు ఉన్నా, రాష్ట్రంలో అనేక పార్టీలు ఉన్నా, ఈ రాష్ట్రమే కాదు యావత్ భారతదేశంలో 8 భాషా ప్రయుక్త రాష్ట్రాలు ఏర్పడటానికి ఏకైక మరణం అదే మన అమరజీవి పొట్టి శ్రీరాములు గారి త్యాగం అన్న సంగతి ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తాం.